పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నరసరావుపేట చరిత్రలో ఎప్పుడూ కూడా ఎలాంటి నామినేషన్ జరగలేదు. రాష్ట్రంలో వైసీపీ గెలవడం ఖాయమన్నారు. పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో మా పార్టీ విజయం ఖాయం. ప్రజలు జగనన్నకి నీరాజనాలు పడుతున్నారన్నారు. మా మేనిఫెస్టో కోసం రాష్ట్ర ప్రజలు ఎదురుచూస్తున్నారన్నారు. విశ్వసనీయ మేనిఫెస్టో అంటే వైసీపీ మేనిఫెస్టో మాత్రమేనని ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు.
కాబట్టి ప్రజలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. సంక్షేమ పథకాలు తీసుకుని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఓట్లుగా మలుచుకోవటమే ఈరోజు మేము చేయాల్సిన కార్యక్రమం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అందరం కూడా కష్టపడి పనిచేసి ఈ పదిహేడు రోజులు మే పదమూడు వరకు కూడా పనిచేసి తిరిగి నర్సరావుపేటలో ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నాం. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన మేనిఫెస్టోని ఇరవై ఆరో తారీఖు మనం మా పార్టీ మేనిఫెస్టోని ప్రకటించడం జరుగుతుంది. మేనిఫెస్టో వచ్చిన తర్వాత మరింత ఉత్సాహం పెంచే కార్యక్రమం కూడా ఉంటుంది. ఖచ్చితంగా మేనిఫెస్టో కూడా డబుల్ అయ్యే కార్యక్రమం ఉంటుంది. సో కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళాలి. అట్లానే నిన్న పార్టిసిపేట్ చేసిన మీడియా సోదరులకి, పాత్రికేయులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ, అలానే ప్రతి ఒక్కరికి కూడా కవరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.